నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం.
కిషోర్ మాత్రం ఎప్పుడు చూసినా తనను హత్తుకుపోయి బేబీ క్రాఫ్ అని పిలిచే కావేరి కోపంగా మాట్లాడుతూ కాలర్ పట్టుకునేసరికి బాధపడుతూ సతీష్తో పాటు తన గదిలోకి వెళ్ళిపోయాడు. హేమంత్, ఆకాష్ హాల్లో కూర్చున్నారు. పూజిత కావేరితో కలిసి తన గదిలోకి వెళ్లి అక్కడే కావేరి చదువు గురించి, తన లక్ష్యాల గురించి మాట్లాడుతూ ఉండిపోయింది. హాల్లో ఎవరూ లేకపోవడంతో ఆకాష్ కిషోర్ గురించి అడిగేసరికి కావేరి సుధీర్ కోసం చేయి కోసుకోవడం నుంచి మొదలుపెట్టి మళ్లీ సూర్యాపేటలో బస్సు ఎక్కడి వరకు హేమంత్ చెప్పాడు. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలో నాకు తెలియటంలేదు ఆకాష్. చిన్నప్పటినుంచి కావేరి ఆశయాలు ఆశలు ఎప్పుడూ హైలో ఉండేవి. తాను ఏది అనుకుంటే అది చేస్తూ ఉండేది. ఇప్పుడు కూడా కాదు అనుకున్న సుధీర్ని బెంగళూరులో జాబు రాగానే కోరుకుంది. తనకోసం చెయ్యి కూడా కోసుకుంది. హఠాత్తుగా వీడు బీరువాలో నుంచి వచ్చాడు అని చెప్పింది. వీడు అక్కడేమో ప్రేమికులం అని చెప్పాడు. తర్వాత భయపడే అబద్ధం చెప్పాను, నేను వైజాగ్ నుంచి ఇక్కడికి ఎలా వచ్చానో నాకు తెలియదు అని చెబుతున్నాడు. వివరాలు కనుక్కుంటే అన్నీ అతను చెప్పినట్టే ఉన్నాయి. ఏం చేయాలో తోచటంలేదు అని బాధపడుతూ చెప్పాడు హేమంత్. ఆకాష్ అయితే హేమంత్ మాటలను అలాగే కళ్ళు తెరిచి ఆశ్చర్యంగా వింటూ ఉన్నాడు. హేమంత్ చెప్పడం ఆపగానే, నువ్వు చెప్పింది అంత నిజమేనా అని ఆకాష్ ఆశ్చర్యంగా అడిగాడు. ఇలాంటి విషయాల్లో అది ఇక్కడికి వచ్చి మా చెల్లి గురించి అబద్ధం చెబుతానా? హేమంత్ ఇబ్బందిగా జవాబు చెప్పాడు. నువ్వు చెప్పేది నాకే నమ్మశక్యం కావటం లేదు. మరి మీ అమ్మ నాన్న ఎలా నమ్మారు? అసలు తాను సూర్యాపేటలో మీ బస్సు ఎలా ఎక్కింది అని ఆశ్చర్యంగా అడిగాడు. అది తెలిస్తే ప్రాబ్లమే లేదు కదా, హేమంత్ చెప్పాడు. కిషోర్ చూస్తే అమాయకుడిలా ఉన్నాడు. నిజంగా కావేరి చెప్పినట్లు ఏదో మాయ చేసేటట్లు కనబడటం లేదే అని చెప్పాడు. ఎంక్వైరీ చేసిన ఇన్స్పెక్టర్ కూడా కిషోర్ మంచివాడిని చెప్పాడు. రాత్రి 10:30 వరకు వైజాగ్లోనే ఉన్నాడని ప్రూఫ్ ఉంది. 12:30కి మా ఇంటికి ఎలా వచ్చాడో తెలియదు. ఒకవేళ వీడు ముందు చెప్పినట్లు కావేరి వీడ్ని ఇష్టపడి వీడి చదువు వృత్తి తెలిసిన తరువాత వదిలేసిందేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది అని చెప్పాడు.
అది నిజమే అవ్వచ్చు కాకపోవచ్చు, దాని పక్కన పెడితే మనల్ని అందరిని చూసి దయ్యాలు అని అరవడం ఏంటి? ఎవరూ లేనట్టు అనంత్ దగ్గరికి పరిగెత్తడం ఏంటి? మధ్యలో ఈ కిషోర్ రాంగానే కిషోర్ని పట్టుకోవడమేమిటి అని ఆశ్చర్యపడుతూ ఉండగా ఇంకో విషయం గుర్తొచ్చింది. అందుకనేనా వీళ్ళు ఇద్దరూ నువ్వు కూర్చోమని చెబితేగాని కూర్చోరు అని నవ్వాడు. హేమంత్ ఆకాష్ వైపు చూశాడు. తనకంటే వయసులో పెద్దవాడని అనిపించింది. చాలా మర్యాదగా చక్కగా మాట్లాడుతున్నాడు. ఒక్కరు వస్తారని ముగ్గురు వచ్చి మళ్లీ తన చెల్లిని తీసుకొచ్చిన కూడా ఎక్కడ మాటల్లో కానీ చేతల్లో కానీ ఇబ్బంది పెట్టేటట్టు మాట్లాడలేదు. పొద్దున్న షాపింగ్ మాల్లో కావేరి అంతా గొడవ చేస్తున్న ఎక్కడా విసుక్కోలేదు. వెంటనే హేమంత్కి ఆకాష్ స్వభావం నచ్చింది. ఆకాష్ మాత్రం కావేరి గురించి సీరియస్గా ఆలోచిస్తూ, నేను ఒకటి చెబుతాను, ఏమీ అనుకోవు కదా. మొన్న టీవీలో అపరిచితుడు మూవీ చూశాను. నువ్వు చూసే ఉంటావు. కావేరి కూడా తన మనసులో ఉన్న కిషోర్ని వదులుకోవడం ఇష్టం లేక తనకు తెలియకుండా ఇలా చేస్తుందేమో అని చెప్పాడు. ఏం చేస్తుందో తెలియదు, కాని నన్ను మాత్రం ఇబ్బంది పెట్టేస్తూ ఉంది. రాత్రి నాన్నగారు ఫోన్ చేసి కావేరి ఫోన్ చేస్తే ఎత్తట్లేదు అని చెప్పారు. ఇదేమో ఇక్కడ ఉండిపోయింది అని భయంతో ఎత్తటం లేదు. నేను ఫోన్ చేసి నా దగ్గర ఉంది అని చెబితే వైజాగ్కి పంపించకుండా చెల్లెల్ని నీతో తీసుకెళ్తావా? అసలు వైజాగ్ బస్సు ఎక్కిన చెల్లెల్ని ఎలా కలుసుకుని ఖమ్మం తీసుకెళ్లావు అని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టారు అని చెప్పాడు. హేమంత్ అలా చెబుతుంటే ఆకాష్కి నవ్వు వచ్చి పెద్దగా నవ్వాడు. మీకు చెల్లెలు ఉన్నారా అని అడిగాడు హేమంత్. నిన్నటి వరకు లేరు. నిన్నటినుంచి నాకు చెల్లెలు ఉన్నారు అని కావేరిని కలుపుకుని చెప్పాడు. ఉన్న చెల్లెలుతోనే సతమతమవుతున్నాను. నా చెల్లిని నీ చెల్లెలు అనుకుంటే అది ఒక్క ఆట ఆడిస్తుంది. ఇప్పుడు ఆడించే ఆటకే ఒక పోలీస్ ఆఫీసర్గా, ఒక అన్నయ్యగా మధ్యలో కొట్టుకుంటున్నాను అని చెప్పాడు.
చిన్నప్పటినుంచి ఒక అందమైన చెల్లెలు ఉండాలని నాకు కోరిక ఉండేది. ఇప్పుడు అందమైన చెల్లితో పాటు బాధ్యత ఉన్న తమ్ముడు కూడా దొరికాడు. ఇప్పుడు జాగ్రత్తగా పూజిత మేడంని, సాగర్ని, కావేరిని, కిషోర్ని అనంత్ బారి నుండి కాపాడుకోవాలి. నేను కాబట్టి ఇంత టెన్షన్ పడుతున్నాను. మనోజ్ వచ్చుంటే అసలు ఇబ్బంది లేదు, అందర్నీ సెట్ చేసేవాడు అని ఆకాష్ చెప్పాడు. మనోజ్ మనోజ్ అని చెబుతున్నావు, ఇక్కడ మనోజ్ ఫోటోలు కూడా లేవే హేమంత్ అడిగాడు. ఫైల్లో చూడలేదా? ఆకాష్ అడిగాడు. ఇంట్లో ఎక్కడ కనిపించటం లేదని అడుగుతున్నాను హేమంత్ చెప్పాడు. ఇదిగో మనోజ్ వాళ్ల తాత తండ్రి ఫోటోలు ఉన్నాయి కదా, వాళ్ల పక్కన మనోజ్ ఫోటోలు పెడితే బాగోదని పెట్టలేదు. పూజిత మేడం గదిలో ఉన్నాయి అని చెప్పాడు. మనోజ్ తాతగారిని చూస్తుంటే ఎక్కడో చూసినట్టు ఉంది. కాని ఆయన్ని నేనైతే చూసి ఉండను అని చెప్పాడు హేమంత్. ఇంకా కాసేపు మనోజ్ గురించి, ఆస్తుల గురించి, అనంత్ అచిత్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. పైన కావేరి ఉండేసరికి సాగర్కి భయమేసి కిందకి దిగి ఆకాష్ దగ్గరికి వచ్చాడు. ఆకాష్ హేమంత్తో మాట్లాడుతూ ఉంటే తిన్నగా కిషోర్ రూంకి వెళ్ళాడు. అక్కడ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. నా మేడం నా మేడం అని చెప్పావు, భుజం మీద చేయి వేయపోయాడని, దాన్ని అని అన్నాడని వాడిని ఒక్క దెబ్బకి పడుకోబెట్టేశావు. మళ్లీ నీ మేడం ఇక్కడికి వచ్చి నీ కాలరే పట్టుకుని నిన్నే తిట్టింది అని సతీష్ పోట్లాడుతూ ఉన్నాడు. అలా పట్టుకుంటే నాకు బాధ అనిపించింది కాని నిజంగా మేడం ప్లేస్లో ఉండి చూడు, మేడం కోపం ఏమిటో అర్థమవుతుంది. తెల్లారితే నిశ్చితార్థం అనగా నేను వాళ్ళింట్లోకి వచ్చాను. నన్ను చూసి దయ్యం అనుకోవడం వల్ల టెన్షన్ పడి స్పృహ కోల్పోయి నిశ్చితార్థం ఆగిపోయి నిందలు పడితే ఇలాగే ఉంటారులే. నేనంటే అనాథను, నువ్వు తప్ప నాకు ఇంకెవరూ లేరు. కాని ఇక్కడ మేడంకి అందరూ ఉన్నారు. కాని ఇప్పుడు ఎవరు నమ్మటం లేదు కదా, అందుకే అలా బాధతో చెప్పారేమో అని చెప్పాడు. ఓరి నీ మేడం మీద ప్రేమ సంతకెల్లా, నీ కాలర్ పట్టుకున్న అమ్మాయి మీద నీకు అంత జాలి ఎందుకురా? ఇంకొక్కసారి మేడం నీ దగ్గరికి రావాలి. మేడం కంటే ముందే నేనే నిన్ను అతుక్కుపోతాను. మేడం ఎవరి దగ్గరికి వెళ్తారో నేను చూస్తాను అని చెబుతూ ఉండగా సాగర్ వచ్చేశాడు.
ఇంకా కావేరి విషయం పక్కన పెట్టి సాగర్తో కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. కాసేపటికి సాగర్ బ్రతిమలాడడంతో కిషోర్ బయటకు వచ్చేసి బాలాడుకుంటూ ఉండిపోయాడు. ఒరేయ్, నీకు 5 సంవత్సరాలు కాదు, 27 సంవత్సరాలు. మరి చిన్నపిల్లాడిలాగా 5 సంవత్సరాల అబ్బాయితో ఆడుతున్నావు ఏంట్రా అని కాస్త దూరంగా ఉన్న బెంచ్ మీద కూర్చుని అరిచాడు సతీష్. చిన్నపిల్లలతో ఆడితే చాలా బాగుంటుందిరా. ముద్దు ముద్దు మాటలతో భలే ముద్దొస్తూ ఉంటారు. అయినా రేపు నీకు పిల్లలు పుడితే 6 నెలల పిల్లలతోనే నువ్వు ఆడుకోవాల్సి ఉంటుంది. అప్పుడేం చేస్తావు అని అరిచాడు కిషోర్. నా పిల్లలతో ఆడుకోవాలి అంటే ముందు నా భార్యతో ఆడుకోవాలి. అలాంటి అవకాశం మా అమ్మ నాన్న నాకు ఇచ్చేటట్టు లేరు. ఆ అవకాశం నాకు వచ్చేది ఎప్పుడు? నా పిల్లలతో నేను ఆడేది ఎప్పుడు అని సతీష్ చిన్నగా గొనిగాడు. సాగర్ కోసం అప్పుడే అక్కడికి వచ్చిన ఆకాష్ ఇది విని, మీ అమ్మానాన్నలు అవకాశం ఎప్పుడు ఇస్తారో నాకు తెలియదు కాని మీ పిల్లలతో కాకపోతే బయట పిల్లలతో ఆడుకోండి. నేను మాత్రం మా సాగర్తో ఆడుకునే అవకాశం ఇప్పుడే ఇస్తాను అని నవ్వుతూ చెప్పేసరికి పక్కనున్న హేమంత్ కూడా నవ్వాడు. మీరు ఇప్పటివరకు హాల్లోనే ఉన్నారుగా, మళ్ళీ ఎప్పుడు వచ్చేశారు అని సిగ్గుపడిపోతూ చెప్పాడు సతీష్. అర్రే, ఆడపిల్లలు కూడా పడరు, అలా సిగ్గుపడిపోతున్నావే అని చెప్పి నవ్వాడు ఆకాష్. సతీష్ మళ్ళీ నవ్వాడు కాని జవాబు ఏమీ ఇవ్వలేదు. హేమంత్ వచ్చి సతీష్ పక్కన కూర్చున్నాడు. సాగర్ చాలా రోజుల తర్వాత నవ్వుతూ ఉండడంతో ఆకాష్ కూడా వెళ్లి కిషోర్తో కలిసి సాగర్తో ఆడాడు. ముగ్గురు చాలాసేపు ఆడుకున్న తర్వాత ఆకాష్ ఆయాసపడుతూ, చాలా రోజుల తర్వాత సాగర్ ఇంత చక్కగా నవ్వాడు అని ఆయాసపడుతూ చెప్పాడు. రోజూ సాగర్ నవ్వడా అని కిషోర్ నార్మల్గా అడిగాడు. నేను కాసేపు ఆడి ఆయాసపడిపోతున్నాను. నేను రాకముందు నుంచి ఆడుతున్నట్టున్నావు, అసలు ఆయాసపడటం లేదే అని అడిగాడు ఆకాష్. నాక్కూడా చాలా ఆయాసంగానే ఉంది, నేనే దాన్ని అణుచుకుని చెప్పాను అని అప్పుడు ఆయాసపడుతూ కిషోర్ చెప్పాడు. కాసేపటి తర్వాత ఇంకా అందరూ హాల్లోకి వెళ్లారు.
కబుర్లు చెప్పుకుంటూ ఉండిపోయారు. తర్వాత రాత్రి భోజనం చేశాక ఎవరి రూంలోకి వాళ్లు వెళ్లి పడుకోమని ఆకాష్ చెప్పాడు. పూజిత వెళ్లకుండా కాసేపు కిందే కూర్చుంది. కాని సాగర్ నిద్రపోవడంతో తప్పని పరిస్థితుల్లో సాగర్ని తీసుకుని పైకి వెళ్ళింది. వెళ్లేటప్పుడు కూడా ఆకాష్ వైపు చూసుకుంటూ వెళ్లేసరికి ఆకాష్ కంగారుగా హేమంత్ వైపు చూశాడు. హేమంత్ కావేరిని చూసుకుంటూ ఉన్నాడు. దాంతో ఆకాష్ పూజిత వైపు చూసి పైకి వెళ్లమన్నట్టు సైగ చేశాడు. పూజిత సీరియస్గా ఒకసారి చూసి పైకి వెళ్ళిపోయింది. హేమంత్ కూడా పెద్దగా పని ఏమీ లేకపోవడంతో నిద్రపోవడానికి వెళ్ళిపోయాడు. కావేరి అందరికంటే ముందే వెళ్ళిపోయింది. కావేరి వెళ్ళిన కాసేపటికి కిషోర్, సతీష్లు కూడా తమ గదిలోకి వచ్చేశారు. ఒక గంట తర్వాత అందరూగాఘ నిద్రలోకి వెళ్లారు. కావేరి గదిలోకి రాగానే ప్రశాంతంగా దేవుడి విభూది పెట్టుకుని ముక్కోటి దేవతల్లో తనకి గుర్తొచ్చిన దేవతల పేర్లన్నీ తలుచుకుని ప్రశాంతంగా దైవనామ స్మరణ చేస్తూ హాయిగా ఫోన్లో రీల్స్ చూసుకుంటూ పడుకునేదాన్ని. ఈ దయ్యాలు కనిపించడంతో దైవనామ స్మరణ చేసుకోవాల్సి వస్తోంది అని మనసులో బాధపడుతూ బాధపడుతూ కాసేపటికి నిద్రపోయింది. అలా నిద్రపోయిన ఆమెకు 11:30 మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి ప్రశాంతంగా నిద్రపట్టింది. ఇప్పుడు ఎందుకు మెలకువ వచ్చింది? టైమెంతయింది అని గోడమీద ఉన్న వాచ్ వైపు చూస్తూ ఉండగా ఆ వాచ్ హఠాత్తుగా కళ్ల దగ్గరికి వచ్చింది. 11:30 అయిందా? ఎందుకు గంటలోనే మెలకువ వచ్చేసింది? మంచం మీద కూర్చుని దైవ నామస్మరణ చేసుకోవడమే ఎక్కువైపోయింది. దైవస్మరణ చేసినంతసేపు కూడా నిద్రపోలేదు అని అనుకుంటూ బద్ధకంగా పక్కకు తిరిగి పడుకున్న కాసేపటికి మళ్లీ టక్కుమని కళ్ళు తెరిచింది. భయంగా తల తిప్పి పక్కకి తిరిగి చూడగానే అక్కడ వాచీలేదు. గోడవైపు తిప్పగానే వాచి అక్కడే ఉంది. నిద్రలో అలా అనిపించి ఉంటుంది అని తనకు తానే భయపడుతున్న తన మనసుని ఊరుకోబెట్టింది. మళ్లీ తలతిప్పి వెల్లకిలా పడుకుని పైకి చూడగానే హఠాత్తుగా ఫ్యాన్ టకీమని కిందకు వచ్చింది. తనమీద ఫ్యాన్ పడిపోతుందని పక్కకి తిరిగింది. ఫ్యాన్ మళ్లీ పైకి వెళ్ళింది.
భయపడిపోతూ అన్నయ్యను పలవాలని నోరు తెరవబోయింది కాని నోట్లో నుంచి మాట రాలేదు. వణికిపోతూనే దిండు పక్కన ఉన్న ఫోన్ తీసి పట్టుకుని హేమంత్ నంబర్కి కాల్ చేయడానికి చూస్తుండగా హేమంత్ బ్రదర్ అన్న అక్షరాలు హఠాత్తుగా ఫోన్ నుంచి బయటికి వచ్చేశాయి. భయపడిపోతూ ఉండగానే హఠాత్తుగా ఫోన్ కీప్యాడ్ వచ్చి ఫోన్లో వాటంతా అవే అక్షరాలు టైప్ అవుతూ ఉండగా ఆ అక్షరాలన్నీ బయటికి వచ్చేసి కావేరి కళ్ల ఎదుట డాన్స్ చేస్తూ ఒక్కసారిగా లైన్లో నిలబడ్డాయి. ఇప్పుడు నువ్వు పలవాల్సింది హేమంత్ని కాదు, కిషోర్ అని పెలవాలి. అయినా ఎందుకు పలవాలి? నువ్వే మధ్యాహ్నం అవమానించావు కదా. తిన్నగా వెళ్ళి సారీ చెప్పు. లేదంటే నేనేం చేస్తానో తెలుసా అని అక్షరాలు రాగానే కావేరి కళ్ళు భయంతో పెద్దవి అయిపోయాయి. పెద్దగా ఆయాసపడిపోతూ చూస్తూ ఉండగానే ఫోన్లో నిద్రపోతున్న హేమంత్ కనిపించాడు. ఇందాక వేసుకున్న నైట్ డ్రెస్తో ఆ గదిలో నిద్రపోతూ కనిపించాడు. హేమంత్ నిద్రపోతూ ఉండగా అతని గదిపైన ఉన్న సీలింగ్ ఫ్యాన్ వేగంగా అతని దగ్గరికి వచ్చేస్తూ ఉంటే భయపడుతూ అన్నయ్య అని అరిచింది కాని శబ్దం బయటికి రాలేదు. కాసేపటికి హేమంత్ పడుకున్న మంచం కొంచెం పైకి లేచింది. గిరగిరా తిరిగింది. కావేరి భయపడుతూనే ఉంది. కావేరి మంచం కూడా పైకి లేచింది. మళ్లీ ఫోన్లో నుంచి అక్షరాలు టైప్ అయ్యాయి. అవి బయటకు వచ్చి వెళ్ళిపో, కిషోర్ దగ్గరికి వెళ్ళి పో, కిషోర్ నీ క్షమాపణ అడుగు. కిషోర్ క్షమించే వరకు నీకు ఈ బాధ తప్పదు. నా బాధ నీకు వదలాలి అంటే కిషోర్కి సారీ చెప్పడమే కాదు, కిషోర్ దగ్గరే ఉండిపో. నీ పక్కన కిషోర్ ఉన్నంతవరకు నేను నీ దగ్గరికి కూడా రాను. కిషోర్ని దాటి వచ్చావా నిన్ను మా లోకానికి తీసుకెళ్లిపోతాను అని అని అక్షరాలు కనపడుతూ ఉన్నాయి. అది చదువుతూ కావేరి భయపడిపోతూ ఉంటే అక్షరాలన్నీ మళ్లీ ఒక భయంకరమైన ఆకారాన్ని దాల్చి ఒక్కసారిగా కావేరి మీదకి వచ్చాయి. వెంటనే కావేరి పెద్దగా అరిచి మంచం దిగి వేగంగా బయటికి వెళ్ళింది. తలుపుగడి తనంతటా తాను తెరుచుకుంది. కావేరి బయటకు వచ్చి అన్నయ్య గదివైపు తిరిగింది. అటు కాదు, ఇటుపక్క కిషోర్ గదిలోకి వెళ్ళాలి అని మళ్లీ అక్షరాలు కనిపించి అవి భయంకర రూపంగా మారి కావేరి మీదకు వస్తుంటే కావేరి ఒక్కసారిగా కిషోర్ గదివైపు పరుగుతీసింది.
ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా బాను కథలును సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.